బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఇరవై మంది గోపాల్పేట మండలం కార్యకర్తలు, నాయకులు. వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువాలను కప్పి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కోటేశ్వర్ రెడ్డి, ఉమ్మడి గోపాల్పేట మండల ఇన్ఛార్జ్ సత్యశీలారెడ్డి, బాలస్వామి, మల్లేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తొక్కుకుంటూ పోయిన మహానుభావులను కూడా కొట్టినాం. మేము చాలా పని చేసినాం కాంగ్రెస్లో. అనుకోవచ్చు ఎవరో మేము నిన్నమని వస్తున్నాడు, మనుషులంతా ఇంతమంది వచ్చిందని అనుకుంటున్నాడు. మేము చాలా మటుకు చేసినాం కాబట్టి మా మేఘారెడ్డి గారికి కూడా నామినేషన్ చిన్నాడే గెలిచిందని చెప్పాను నేను. ఆ మాట నాకు చాలా తెలుసు. ఈ రాజకీయం ఎట్లా తెలవాలో మాకు చాలా తెలుసు. అందుకొరకే నేను ఇప్పటిదాకా చెప్పింది కదా, అభివృద్ధి పథకాలని చెప్పింది, నేను చెప్పడానికి అవసరం లేదు. ఆ పథకాలన్నీ పది సంవత్సరాలు అయింది, ఒక డిఎస్ వేయలేదు. పది సంవత్సరాలు అయింది, ఒక కార్డు ఇవ్వలేదు. పది సంవత్సరాలు అయింది, పట్టించుకోలేదు. పార్టీ ఆ పార్టీ మాకు ఇష్టం లేక మేము ఇక్కడ మా పాత గుడికి వచ్చినామని మీ అందరి సందర్భంగా అన్న మేఘారెడ్డి గారు కూడా నమస్కరించి చెప్తున్నాం.
మంచిది మంచిది బాలసేవన్న, మీ సలహాలు అన్నీ తీసుకుంటాం. మీరందరూ పాత కాంగ్రెస్ వాళ్ళంతా మళ్ళీ కాంగ్రెస్కి వచ్చినందుకు అందరికి ధన్యవాదాలు. Thank you. అందరం కలిసి పనిచేద్దాం. Thank you, ధన్యవాదాలు.
వనపర్తి శాసనసభ్యులు అన్న తూడి మేఘారెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు నమస్కారం. అన్న, నా పేరు జోగు సంజీవ్, గోపాల్పేట. అన్న, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు చూసి, మరీ ముఖ్యంగా మేఘన్న మంచితనం చూసి, తన ప్రేమకు మేము దాసోహమై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావాలని వచ్చినాము. అన్న, మా ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి మమ్మల్ని ఆహ్వానించిన ఆహ్వానించినటువంటి మా ఉమ్మడి జిల్లాల పెద్దన్న, గోపాల్పేట ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జి మా పెద్దన్న సత్యశీలారెడ్డి అన్న గారికి, మా టౌన్ ప్రెసిడెంట్ శివన్న గారికి, అలాగే మా ఈ మీ కుటుంబంలోకి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి, మా గ్రామంలోని కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అన్న మేఘన, పార్టీ క్రమశిక్షణకు నీకు ఎక్కడ మేము చెడ్డ పేరు రాకుండా పార్టీ కోసం పనిచేస్తాము, మీకోసం మేము పనిచేస్తామని మాటిస్తూ, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.